అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యానికి ఏమైంది? డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్యకాలంలో చాలా వీక్గా కనిపిస్తున్నారు. ఆయనకి గుండెకు సంబంధించినటువంటి వ్యాధి తీవ్రమైంది. అందుకే ఆయన పూర్తిగా ఆరోగ్యంలో మార్పు కనిపిస్తోంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన భేటీలకు సంబంధించి పాల్గొన్న సమావేశాలకు సంబంధించి చూసిన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆయన చేతి మీద వంకాయ రంగులో ఒక మచ్చ కనిపిస్తోంది. పూర్తిగా ఆయన ఫేస్లో గ్లో పూర్తిగా తగ్గిపోయింది. కళ్ళు వాపు కనిపిస్తూ ఉన్నాయి, మొహం ఉబ్బినట్టు కనిపిస్తోంది, నడుస్తుంటే తూలిపోతున్నాడు. ఆయన ఆరోగ్యానికి ఏదో జరిగింది, పూర్తిగా అనారోగ్యం పాలయ్యాడు, తీవ్రమైన గుండె సంబంధిత సమస్యతో బాధపడుతున్నాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అంటూ ఇలాంటి వార్తలు ప్రచారం జరుగుతున్నాయి. అయితే దీని మీద క్లారిటీ ఇస్తూ వైట్ హౌస్ వైద్యులు, Donald Trump personal doctors clarity ఇచ్చారు. ఆయన రక్తం పలచబడేటువంటి మందులు వాడుతూ ఉన్నారు, ఆస్ప్రిన్, స్టెరాయిడ్స్ లాంటివి వాడుతూ ఉన్నారు. ఆయనకి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు. సో ఈ వయసులో ఆ మందులు వాడుతున్నటువంటి క్రమంలో ఆయన ఫిజికల్గా కనిపించే విషయంలో ఏదైనా చిన్న మార్పులు కనిపించవచ్చు, కానీ అతనికి తీవ్రమైన గుండె సంబంధిత వ్యాధి ఉంది, అందుకే ఆయన ప్రవర్తన ఈ విధంగా ఉంది, ఆయన భౌతికంగా చాలా వీక్గా కనిపిస్తున్నారు, అందుకే ఇలాంటి ప్రచారం జరుగుతుంది, ఎవరు కూడా దీన్ని నమ్మొద్దు అని చెప్పి పర్సనల్ డాక్టర్స్ చెప్తున్నటువంటి విషయం. అయితే చాలామంది అనుమానం వ్యక్తం చేసినట్టు నిజంగానే ఆయన అనారోగ్యంతో ఉన్నట్టుగానే కనిపిస్తోంది. ఎందుకంటే పర్సనల్ డాక్టర్స్ ఇప్పుడు ఆయన నిజంగానే బాగాలేదు, ఆయన నిజంగానే గుండె సమస్యలు ఉన్నాయి, ఆయన ఇక కష్టమే అని చెప్పరు కదా పర్సనల్ డాక్టర్స్. ఈ జరుగుతున్నటువంటి ప్రచారాన్ని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఖండిస్తూనే ఉంటారు. ఇంకొక ముఖ్య విషయం ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇలాంటి ప్రచారం జరుగుతున్న సమయంలో, ట్రంప్కి ఏమైంది అని ప్రచారం జరుగుతున్న సమయంలో ఆయన ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. అత్యంత ఘోరమైన విషాదం ఏమైనా చోటు చేసుకుంటే, ఇలాంటి పరిస్థితులు ఏమన్నా ఉంటే అమెరికా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడానికి నేను సిద్ధం అని ఒక కామెంట్ చేశాడు. అసలు ఈ కామెంట్ చేయాల్సిన అవసరం ఏంటి? డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యం బాగానే ఉంది, డొనాల్డ్ ట్రంప్ ఎలాంటి సమస్య లేదు, ఆయన చాలా ఫిట్గా ఉన్నాడు అనుకుంటే ఈయన ఉపాధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఈ రకమైన కామెంట్ ఎందుకు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది? దీని వెనకాల మతలబేంటి? ఏం అక్కడ సమస్య లేనప్పుడు ఈయన ఎందుకు ఈ విధంగా మాట్లాడతాడు? అంటే నిజంగానే ఆయనకి సమస్య ఉంది, నిజంగానే చాలా క్లిష్టమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఆయన ఇబ్బంది పడతా ఉన్నాడని చెప్పి జరుగుతున్న ప్రచారానికి బలం చేకూర్చే విధంగా జేడీ వ్యాన్స్ వ్యాఖ్యలు ఉన్నాయి. అంటే మొత్తానికి ఏదో జరుగుతోంది, కానీ ఎవరు కూడా బయట పెట్టే సాహసం చేయట్లా.
మొత్తానికి డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యానికి సంబంధించి వస్తున్నటువంటి ఈ కథనాలు, జరుగుతున్నటువంటి ప్రచారానికి ఇంకా బలం చేకూర్చే విధంగా వీళ్ళ వ్యాఖ్యలు కావచ్చు. ఆయన మీడియా ముందు కనిపించి కూడా చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో అలస్కాలో పుతిన్తో భేటీ తర్వాత, ఆ తర్వాత రెండు మూడు సమావేశాల తర్వాత ఎక్కడ కనిపించట్లా, నాలుగైదు రోజులు అయిపోతుంది ఆయన కనిపించక. దీని మీద కూడా ఆయన చికిత్స తీసుకుంటా ఉన్నారు కాబట్టే ఆయన చాలా వీక్ అయిపోయాడు, ఆయన కదలలేని పరిస్థితుల్లో ఉన్నాడు, అందుకే ఆయన ఎక్కడ కూడా కనపట్టలేదని ఇలాంటి ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా వాస్తవాలు ప్రపంచం ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఏది వాస్తవం అంటే ప్రజల్లో కూడా కొంత డోలాయమాన పరిస్థితిలో ఉన్నారు. చాలా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. మా అధ్యక్షుడికి ఏమైంది, మా నాయకుడికి ఏమైందని చెప్పి అక్కడ అమెరికాలో ఉన్న స్థానిక ప్రజలే కొంత ఆందోళన ఉన్న విషయం కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ వైట్ హౌస్ ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయాలి. వైట్ హౌస్ నుంచి ఒక ప్రకటన రావాలి డొనాల్డ్ ట్రంప్ ఆయన, లేదంటే ఈ జరుగుతున్న ప్రచారాన్ని ఖండిస్తూ ఆయనే మీడియా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జేడీ వ్యాన్స్ అలా మాట్లాడి ఉండకూడదు యాక్చువల్గా, ఆయన ఆరోగ్యం బాగుంటే. సో ఏదో జరుగుతోంది కాబట్టే ఉపాధ్యక్షుడు అలా అన్న పరిస్థితుంది. ఉపాధ్యక్షుడు గురించి గతంలో ఒకసారి డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్పారు? అమెరికాని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకత్వం నెక్స్ట్ నా వారసుడు జేడీ వ్యాన్సే, వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఆయనే పోటీ చేస్తాడని చెప్పి ఒక మాట చెప్పారు. ఆయన ఇంకొక వ్యాఖ్య కూడా చేశాడు గతంలోనే, make America great again, MAGA. So దీన్ని బలంగా తీసుకెళ్లేది జేడీ వ్యాన్సే, నా సపోర్ట్ పూర్తిగా ఆయనకే ఉంటుందని కూడా గతంలో మాట్లాడారు. సో ఆ ఉద్దేశంతోనే ఈ జేడీ వ్యాన్స్ ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ట్రంప్ ఆరోగ్యానికి సంబంధించి వార్తలు ఏవైతే ప్రచారంలో ఉన్నాయో అది నిజమా కాదా అన్నది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.